Congratulation, thank you. ఈరోజు సర్వసభ సమావేశము కొత్తగా ఏర్పడుతున్న ప్రభుత్వం మనకి, అలాగే మన కొత్తగా ఎన్నికైన మన ఎమ్మెల్యే సత్యకుమార్ యాదవ్ గారికి మనమందరము ఈ మండలంలో అధికారులు అయితేనేమి, ఎంపీటీసీలు, సర్పంచులు, అంతా ప్రతి ఒక్కరూ అందరము మనం ఒకరికొకరు సహకరించి మన మండల అభివృద్ధిని, ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు ఇప్పుడు మన కొత్తగా ఎమ్మెల్యే గారు చాలా మంచి వ్యక్తి, అభివృద్ధిలో కూడా చాలా ఎంతో ముందు ఉంటాడు, మంచి ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ అందరికీ తెలుసు. సెంట్రల్ నుంచి కూడా మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి కాబట్టి మన మండల అభివృద్ధికి మనమందరం తోడ్పడాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ సభని ప్రారంభిస్తాము. ముందుగా రెవెన్యూ శాఖ వారు కొద్దిగా క్లుప్తంగా తెలియజేయవలసి రాలేదా? రెవెన్యూ మీ పంచాయతీలు సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ సర్పంచుల్లో సీటు రాకోకుండా రైతులు, ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి మనకి ఖచ్చితంగా రైతులు చాలా మంది తోటల కింద, వాళ్ళ వర్షాధారం కింద లేకపోయినా తోటల్లో కూడా వేసుకుంటారు. సీడ్ ఇబ్బంది ఉన్నా కూడా మీరు ఎవరికైనా తెలియజేస్తే దానికి సంబంధించి నేను ఇక్కడ మండల అధికారి మనకు క్లుప్తంగా తెలియజేస్తాడు. తర్వాత ఏదన్నా ఉన్నా కూడా పై అధికారులతో కూడా మాట్లాడి కూడా సీడ్ అలాట్మెంట్ చేపిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇప్పుడు ఏవో గారిని క్లుప్తంగా వివరించవలసిందిగా తెలియజేస్తున్నాను.
దయచేసి అధికారులు ఎవరైతే రివ్యూ పాయింట్ చెప్తా ఉన్నారో జస్ట్ క్లుప్తంగా, ఎక్కువసేపు లేదు, బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసేసి ఏమైనా క్వెరీస్ ఉంటే తీసుకోవచ్చు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించే బాలనారాయణ గారికి, హాజరైనటువంటి సర్పంచులు, ఎంపీటీసీ మెంబర్లు, పాత్రికేయులు, అధికారులు అందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు వ్యవసాయ శాఖ తరఫున ఇప్పుడు మనకు 7,300 క్వింటాల విత్తనం అలాట్ చేయడం జరిగింది. వీటిలో 1812 కూడా 100 క్వింటాలు ఉన్నాయి. 1694 30 క్వింటాలు అలాట్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా మనకు 6,000 క్వింటాల వరకు రిజిస్ట్రేషన్ జరిగింది. వాటిలో 5,200 క్వింటాలు మనకు పొజిషన్ జరిగింది. పంపిణీ అనేది అన్ని గ్రామాలకు కూడా జరుగుతుంది. తర్వాత ఇది సరిపోదని చెప్పి ఇంకా అదనంగా ఇంకా 1,200 క్వింటాలకి మనం ప్రభుత్వానికి నివేదిక పంపడం జరిగింది. వాటి గురించి ఇంకా మనకి అనుమతులు రావాల్సి ఉంది. కాబట్టి అన్ని గ్రామాల్లో కూడా పంపిణీ జరుగుతుంది. పొజిషన్ అయింది, విత్తనం అనేది అన్ని గ్రామాల్లో కూడా ఉంది. ఈ వేరుశనగతో పాటు కంది కూడా 100 క్వింటాళ్ళు మనకు అలాట్మెంట్ చేయడం జరిగింది. అన్ని రైతు భరోసా కేంద్రాల్లో కూడా కంది విత్తనం కూడా అందుబాటులో ఉంది. తర్వాత పెసర విత్తనం కూడా అడిగాము, అది ఇంకా వచ్చే వారం అట్లా వచ్చేటువంటి అవకాశం ఉంది. వీటితో పాటు జీలుగు విత్తనం కూడా మనకు అందుబాటులో ఉంది. ఎవరైనా వరి వేసే రైతులు వేసుకోవాలంటే జీలుగు విత్తనం కూడా అందుబాటులో ఉంది. కాబట్టి ఈ విత్తనం సంబంధించి ఇప్పుడు వ్యవసాయ శాఖలో ప్రధానంగా జరుగుతున్న విత్తనం పంపిణీ కాబట్టి ఇంకా ఎక్కడైనా మనకు అవసరం ఉంది.
300 క్వింటాలలో ఇప్పుడు పొజిషన్ ఎంత పొజిషన్ ఎంత అయింది? 5,000 అయిందా?
405 దాకా
500 క్వింటాలే 2 క్వింటాలు
అంటే షిప్మెంట్ అయ్యి 100 వచ్చింది. ఆల్మోస్ట్ ఆల్ ఈరోజు కూడా ఒక 500 క్వింటాలు వస్తుంది. షిప్మెంట్ అయిపోయింది. జనరల్ గారు సార్ గారు 500 క్వింటాలు ఈరోజు వస్తుంది.
ఎప్పుడు రైతులకి ఖచ్చితంగా వేసుకునే వాళ్ళకి కంపల్సరీగా ప్రియారిటీ ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఎట్లా వస్తాయని ఇప్పుడు ప్రియారిటీ
అడిషనల్ అలాట్మెంట్ కూడా అడిగాము, ఇంకా 200 క్వింటాలు సార్ తర్వాత చూస్తాను
చెప్తే నేను వాళ్ళకి మాట్లాడతాను, ఏడి గారితో మాట్లాడతాను.
వీటితో పాటు కందులు పెసలు కూడా మనకు కంది కూడా
ఇప్పుడు కందులు ఎన్ని క్వింటాలు వచ్చినారు?
కందులు 100 క్వింటాలు
100 క్వింటాలు అంత తక్కువ.
అంటే అడిగితే మళ్ళీ ఇస్తాము. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అవి అడుగుతున్నారు.
ఏం వెరైటీ ఏమొస్తుంది సార్?
ఎలా
ఇప్పుడు కొత్త వెరైటీలు వచ్చినాయి కదా సార్, అవే
కొత్త వెరైటీ అంటే మనం ఏరియాలో వైరస్ వస్తుంది సార్, రైతులు మళ్ళీ దాన్ని యాక్సెప్ట్ చేస్తారు లేదో వైరస్ అంటే ఇబ్బంది. అంటే ఇప్పుడు నిన్న దాకా అమ్మాయి 300 320 చేసినట్టుంది. ఇంకా 50-60 క్వింటాలు ఉంది అక్కడ. కాబట్టి అది అయిపోతుంది. అడిషనల్ అలాట్మెంట్ అడిగితే నేను
జొన్నవాకపల్లి
300 అయిపోయింది, 300 పెట్టాము. అది అడిషనల్ అలాట్మెంట్ వస్తుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనం ఎంత ఇచ్చామో, ఎంత పంపిణీ చేసామో అంత అలాట్మెంటే ఇచ్చారు. మీకే తగ్గించలేదు, మిగతా మండలాలకు తగ్గించారు. కానీ ఇది కూడా పెద్ద మండలం చెప్పి ముందే సార్లు చెప్తే సార్ కూడా అర్థం చేసుకుని పోయినసారి కూడా మనం ఇచ్చింది 7,200, 100 క్వింటాలు ఎక్కువగానే మనం అలాట్మెంట్ ఇచ్చారు.
శనక్కాయలు ఏమి ఇస్తున్నారు కానీ సార్, నాణ్యమైనవి లేదు, ఎక్కువ కల్తీలు ఉన్నాయి.
కాదు మీరు
దానివల్ల రైతులు అనేవాళ్ళు బయటికి పోయి క్వింటాల్ క్వింటాల్ విత్తనాలు తెచ్చుకుంటున్నారు. ఈ కాయలు తీసుకున్నా కూడా ఈ కాయలంతా మామూలు వ్యాపారస్తులకు మాత్రమే కడమైతారు.
అదే ఇప్పుడు
మొత్తం ప్రతి ఒక్క పంచాయతీలో చూసినా నేను.
లోడ్ వచ్చినప్పుడు
ఇంతకుముందు ఏమంటే సార్, అక్కడ సార్ ఇంతకుముందు ఏమంటే కాయలు వస్తున్నాయంటే కంపల్సరిగా ఆడ లక్ష్మణ్ నాయక్ కానీ ఒక ఆఫీస్ దగ్గర కానీ చెక్ చేసి బాగుంటాయంటే దాంట్లోకి వేసేవాళ్ళు, బాగలేవంటే ఎక్కువ పంపిస్తాంటే.
అలా ఇప్పుడు కూడా
కంప్లైంట్ వచ్చినాయి. దయచేసి ఇప్పుడైనా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ కొన్ని ఇప్పుడు చూపించేటివైనా ఏదైనా ఒక రకం, నాలుగు రకాలు లేకుండా ఒక్క రకం ఉండే కాయలు దయచేసి తెప్పియండి కోరుతున్నాను.
కాయలు వచ్చినప్పుడు కూడా తప్పనిసరిగా ఎవరు ఎంపీటీసీకి సర్పంచులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్తున్నాము. మీరు చూసిన తర్వాతనే, మీరు సాటిస్ఫై అయిన తర్వాతనే ఆ కాయలు తీసుకోండి, లేదంటే అక్కడే రిటర్న్ చేసేయండి. మా వాళ్ళు కూడా చెప్తారు. క్వాలిటీ సీడ్ ఇవ్వాలనేది లక్ష్యము, మా డిపార్ట్మెంట్ యొక్క లక్ష్యము. కాబట్టి దీంట్లో ఎటువంటి ఫ్రాడ్ లేదు. అంటే మీరు దాన్ని
రాలేదండి వాటర్. తప్పకుండా
పైపులు ఇంకా యాక్షన్ చేస్తున్నాము. పైపుల అమౌంట్ సరిపోలేదు, తక్కువ పైపులు తెచ్చాము. పంచాయతీ
పంచాయతీలోనా చూడండి వాటర్ రాలేదు.
అమౌంట్ అయితే తక్కువ ఉంది.
తర్వాత అక్కడ ఒక మనకి వాటర్ ప్లాంట్ ఉంది, ఇంతకుముందు మెయింటైన్ చేసేవాళ్ళు. ఆ వాటర్ ప్లాంట్ ఇప్పుడు అదేదో పూర్తిగా ఇదే జరిగింది. దాన్ని ఆ విలేజ్ చూస్తాము, వస్తారు. కొత్త వాటర్ ప్లాంట్ ఉంది కదా, ఆర్ఓ వాటర్ ప్లాంట్ అదేమో పని చేయలేదట. ఆ ఊర్లో వాళ్ళు వేరే వాళ్ళు మేమే మెయింటైన్ చేసుకుంటాము అన్నట్టు వచ్చింది. ఒకసారి చూసి ఆడ అదేదన్నా ఊరు శాంక్షన్ చేసేది చేయండి. అది మీరు రేపు వెళ్ళండి దానికి. అది తర్వాత ఇంకా ఎక్కడైనా వాటర్ ప్రాబ్లము ఏదైనా వస్తే, ఎక్కడ ఏ పంచాయతీలో వాటర్ ప్రాబ్లం ఉంటే చెప్పండి, అది కొద్దిగా టైం చూసుకొని ఇచ్చేస్తాము.
అక్కడ పంచాయతీ బోరు ఒకటే ఉంది, దాదాపు 300 కుటుంబాలు ఉన్నాయి అక్కడ. మీకు అప్పుడే వినా, అడిగినా. కానీ ఒక బోర్ అయ్యి ఇంతకుముందు వీధి కుళాయిలు మాత్రం ఉండేది. ఆ వీధి కుళాయిలు అయితే అడ్జస్ట్మెంట్ అవుతాయండి వాటర్. ఇప్పుడు ఇంటింటి కుళాయి చేసినాం కాబట్టి చాలా ప్రాబ్లం అయింది. వాటికి నైట్లో అక్కడ వదిలినా కూడా నీళ్లు లాస్ట్ వరకు నీళ్లు పోవడం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు ఒక 100 ఇండ్లంతా. మన గ్రాండ్ ఏమో ఇస్తామన్నారు కానీ ఎంపీపీ గారు, ఎంపీడీఓ గారు గ్రాండ్ ఏమో మొన్న ఇస్తామన్నారు కానీ అప్పుడు ఎన్నికలు కోడ్ పడి పని చేయలేకపోయినాము. కానీ దయచేసి కంపల్సరీగా వాటర్ అక్కడ బోర్ వేయాలా, వాటర్ పంపించాలని చెప్తున్నాను.
అదేమా ఇంతకుముందు మనం జీపీడీపీ ప్లాన్లో పెట్టాము, అది వచ్చిన తర్వాత వేస్తారు. లేదు ఇంకా అర్జెంట్ ఉంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఎలాగ అయిపోయింది కాబట్టి పంచాయతీ గ్రాంట్లో ఉంటే వేసుకోవాలి.
సెక్రటరీ మేడం గారు, వరలపల్లి సెక్రటరీ మేడం, మీ కంప్లీట్ వచ్చింది కదా, మీకు కంప్లీట్ వచ్చినారు కదా అక్కడ ఆ ఊర్లో నుంచి, వద్దు మీరు తెలియజేయండి.
అది వచ్చింది సార్. అప్పుడు ఎలక్షన్ కోడ్ జరిగి తీసుకొచ్చినారు సార్. కలెక్టర్ నుంచి ఆర్డర్ రాలేదు.
నేను ఆడికి బోర్డు వచ్చినా ఇంకోటి వచ్చినా గ్రామంలో ఏదో చెప్పుకొని వేస్తామని అనుకున్నాను. ఇంకా వీళ్ళే మేడం గారు ప్రాబ్లం ఉంటుంది.
పంచాయతీలో గ్రాంట్ లేదమ్మా?
లేదు లేదు లేదు.
పంచాయతీలో ఏం లేదా గ్రాంట్?
ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మనం పెట్టాం.
జీపీడీపీలో ఇప్పుడు ఫస్ట్ క్వార్టర్ వస్తుంది
సార్ సార్
జీపీడీపీలో.
24, 25 దాంట్లో మీరు వర్క్ పెట్టేసి
జీపీడీపీ ప్లాన్లో గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ మీరు అప్లోడ్ చేసి ఉంటారు గ్రామ పంచాయతీలో.
అవును సార్.
అలాగే బీపీడీపీ మండల లెవెల్లో ఒక ప్లాన్ అప్లోడ్ చేస్తున్నారు. దాంట్లో ఫస్ట్ క్వార్టర్లో రిలీజ్ అయితే వెంబడే మీకు ఇస్తాం. ఇప్పుడు Code అయిపోయింది కాబట్టి గవర్నమెంట్ నుంచి బడ్జెట్ రిలీజ్ అవుతుంది.
Okay sir.
వచ్చిన వెంటనే మీరు గుర్తు చేయండి కన్సర్న్ డిపార్ట్ గారికి, ఈ గారికి, దాన్ని పెట్టేస్తాం డెవలప్మెంట్.
Okay sir.
చేసేస్తాం. Thank you.
చూడండి, అధికారులు అందరూ వాటర్ ప్రాబ్లం ఎక్కడ రాకుండా పంచాయతీల్లో చూసుకోండి. పంచాయతీ సెక్రటరీలు అంతా,
మాది భూమి రాలేదు సార్. అది బోర్
పంచాయతీ సెక్రటరీలు సర్పంచులతో చెప్పి మీరు ఏదైనా ఉన్నా కూడా వాటర్ ప్రాబ్లం మేము ఎలక్షన్లో తిరిగినప్పుడు మేము కూడా ఊహించలే, ఎక్కడ చూసినా వాటర్ రాలే, ఎక్కడ నుంచి వాటర్ రాలేదని చెప్పి.
లేదు సార్, బోర్ వేయలేదు సార్. అర్జీ పెట్టినాను. అది ఆర్డర్.
సరే, ఒక పని చేయండి. సరే, నెక్స్ట్ మనం మీటింగ్ కల్లా సరే ఇదంతా మనకు ఈ ప్రమాణ స్వీకారాలు అన్నీ కొంచెం టైం పడుతుంది. టైం పడినప్పుడు నువ్వు ఒకసారి కరెక్ట్గా ప్లాన్ ఏ విలేజ్లో వాటర్.